ఈ పుంజుకోడి అడుగులో అడుగేసుకుంటూ మెల్లగా నా వైపు అయితే వస్తుంది. దీనికోసం మళ్ళీ మాట్లాడదాం, గుర్తు పెట్టుకోండి. ఈ కనిపించేవన్నీ chicken కార్టూన్లు. ఇదేమో బోన్లెస్ chicken, ఇదేమో బాతు మాంసం, ఇవేమో చేపలు, ఇవేమో కోళ్ళు. కోళ్ళు అంటే బతుకున్న కోళ్ళు కాదు, చచ్చిపోయిన తర్వాత ప్యాకింగ్ చేసిన కోళ్ళ మాంసం ఇది. ఇవేమో కంసు పిట్టలు, ఇవేమో పిట్టలు. ఇక్కడ చూసుకుంటే ఇంకా చేపల మాంసము, రొయ్యలు. ఇక్కడ సూపర్ మార్కెట్ లో అన్ని రకాల మాంసాలు అయితే దొరుకుతాయి. కాకపోతే ఇవన్నీ ఐస్ లో ఐస్ గడ్డ కట్టించి నెలల తరబడి ఫ్రిడ్జ్ లో దాచి పెట్టుకొని మరీ తింటారు. ఎప్పుడు ఈ ఐస్ లో గడ్డ కట్టిన కోళ్ళు తిని తిని ఆసిరికి వచ్చింది. అందుకనే ఫ్రెష్ chicken కోసం అయితే షాప్ కి అయితే వచ్చాను. ఇక్కడైతే నేను కేజీన్నర chicken అయితే ఆర్డర్ ఇచ్చాను. ఈ ఫ్రెష్ chicken shop లో అయితే పావురంలు, పారం కోళ్ళు, నాటు కోళ్ళు, బాతులు అయితే ఉన్నాయి. ఈ పుంజు కూడా అయితే చాలా యాక్టివ్ గా అయితే ఉంది. దినేసేయమని చెప్పాను, దినేసేయమంటే ఎక్కువ రేట్ అయితే అడిగేశాడు. సర్లే అయితే అది వద్దు అనేసి ఫ్రెష్ కోడి కొట్టి అని చెప్పి ఒక కేజీన్నర అయితే ఆర్డర్ పెట్టాం కదా, కేజీన్నరకి అయితే దినార్ నూస్ అయితే చార్జ్ చేశాడు. ఈ ఫ్రెష్ chicken తీసుకొని అయితే మేమైతే ఇప్పుడు రూమ్ కి వెళ్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.